Badvel మున్సిపాలిటీ ఒకటో వార్డులో ఉన్నటువంటి చిన్న అగ్రహారంలో ప్రభుత్వం వారు సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. మంజూరైన సీసీ రోడ్లను అర్ధాంతరంగా ఆఫ్ చేయడం జరిగింది. దీనికి కారణము వీళ్ళు కొంతమంది వ్యక్తులు, ఒక వ్యక్తి అతని భూమిలో పొలము పోతుందనేసి అతను వేపీ లేదు. దాని మీద మేము ప్రభుత్వం వారిని, మన ఆర్డీఓ గారిని, అలాగే రెండుసార్లు మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి మేము వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. నెల రోజులు దాటినా కూడా ఇంతవరకు అధికారులు ఏ చర్య తీసుకున్న పాపాన పోలేదు. అందువల్ల ఈ రోజున గ్రామస్తులమంతా కలిసి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా. అక్కడుండే వ్యక్తులు ఒకరిద్దరు వ్యక్తులు కాలువలు కూడా పూడ్చడం జరిగింది. రోడ్లో ఊర్లో మనుషులు తిరగాలన్నా కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీనిపైన అధికారులు వెంటనే స్పందించి ఆగిన రోడ్డు పనులు పూర్తి చేయాలనేసి ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము. అలాగే మీడియా మిత్రులు కూడా మాకు తగిన న్యాయం చేయాలనేసి వేడుకుంటున్నాము. నమస్కారం. ఒక్క నిమిషం.
అవును, మొత్తం ఫోటో ఇట్లా ఒకరోజు తగ్గులో ఉండాలి, ముందుకు రండి, లేక కానరాదు.
ఉండదు.